ఖిల్లా ఘనపురం మండల కేంద్రంలో నిర్వహించిన సర్పంచ్ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరై శాలువాలతో సర్పంచ్ పద్మమ్మ, ఉప సర్పంచ్ మంజుల, వార్డు సభ్యులను సన్మానించి అభినందించిన ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి.
నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
దయచేసి గౌరవ వార్డు సభ్యులందరినీ కూడా
నేను శాసనం ద్వారా ఏర్పాటు చేసిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టము రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా యొక్క విధులు మరియు.
మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టము రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా యొక్క విధులు
అన్న అన్న ఒక్కసారి ఒక్కసారి అన్న.
ఉన్నాయి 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 ఈడ ఉన్నాయి.
మంచిదా ప్రకాశ్ స్వామి.
ఉప ఉప సర్పంచ్ అమ్మ, ward member, only ward member.
నేను
నేను
ఆగారం పద్మమ్మ
ఆగారం పద్మమ్మ గన్పూర్ గ్రామ పంచాయతీకి సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ
గన్పూర్ గ్రామ పంచాయతీకి సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్
సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమాల ప్రకారం నా విధులు మరి బాధ్యతలను భయము, పక్షపాతం లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
చట్టం రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమాల ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము, పక్షపాతం లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
వార్డు సభ్యురాలిని, గ్రామ ఉప సర్పంచ్గా
గ్రామ ఉప సర్పంచ్గా గన్పూర్ గ్రామ పంచాయతీకి
గన్పూర్ గ్రామ పంచాయతీకి ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీ రాజ్ చట్టము రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము, పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీ రాజ్ చట్టము రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము, పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
వర్గం నుంచి ఎన్నికైన అందరూ సర్పంచ్లకు, అందరూ ఉప సర్పంచ్లకు, అందరూ వార్డు మెంబర్లకు ఈ ఘన్పూర్ మొట్టమొదటిగా నేను ఇక్కడనే హాజరైనా కాబట్టి ప్రమాణ స్వీకారం ఇక్కడ నుంచి వనపర్తి నియోజకవర్గంలో గెలిచిన అందరు సర్పంచ్లకు, ఉప సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు ఇక్కడ నుంచే నేను ప్రత్యేకంగా కంగ్రాలేషన్ చేస్తూ అభినందన తెలియజేసుకుంటున్నా. దీంతో పాటు ఇప్పటిదాకా మనోళ్ళు మాట్లాడున్నారు. మొన్న మనం పార్టీలకు అతీతంగా పార్టీ సింబల్ లేకుండా పార్టీ బలపరిచిన అభ్యర్థులతో ఎలక్షన్లకు పోయినాం. ఎలక్షన్లకు పోయినప్పుడు గ్రామాల్లో సహజంగానే పోటీలు ఉంటాయి. ఆ పోటీ పరీక్షలో ఈరోజు పెద్ద మెజార్టీతోన ఘన్పూర్ మండల కేంద్రంతో పాటు ఘన్పూర్ మండలంలో ఉన్న అన్ని పెద్ద గ్రామాలు, వనపర్తి నియోజకవర్గంలో అన్ని పెద్ద గ్రామాలు, మేము గెలిచిన అన్ని అన్ని గ్రామాల్లో పెద్ద మెజార్టీ వచ్చింది. దానిలో ఘన్పూర్లో కూడా దాదాపు పదమూడు వందల పైన మెజార్టీ ఇచ్చిన ఘన్పూర్ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, మిగతా గ్రామాల్లో కూడా తీసుకొచ్చిండ్రు, వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ మన గ్రామంలో ఘన్పూర్ గ్రామంలో ఫస్ట్ నుంచి ఇప్పటిదాకా మనోళ్ళు చెప్పినట్లు ఈ పోటీతత్వం కానీ నేను ఉండాలనే దానిలో ఆ రోజు రాజు కూడా మన పార్టీ అభ్యర్థిగా ముందుకు వచ్చినప్పుడు నేను వెంకటయ్యను రిక్వెస్ట్ చేసి, అన్న ఎవరన్నా ఒక్కరే ఉందాం, మిగతా మంచి అవకాశాలు వస్తాయన్నప్పుడు పెద్ద మనసు చేసుకున్న రాజుకు, దానికి ఒప్పించిన వెంకటయ్యకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ మొన్న వనపర్తిలో నేను ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రెండు సంవత్సరాల్లో మనం అప్పుడు నాకు ఎంత మెజార్టీ వచ్చింది, నాకు ఎన్ని ఓట్లు వచ్చినాయి, దానిలో పన్నెండు నుంచి పదమూడు పర్సెంట్ తనప్పుడు మనం ఇరవై ఐదు వేలతో గెలిస్తే, ఇప్పుడు గెలిచిన ఎనభై ఐదు గ్రామ పంచాయతీలు మిగతా వార్డు మెంబర్లో మండల్ వైజ్ మనం పార్టీ బలపరిచిన అభ్యర్థుల మెజార్టీ చూసినప్పుడు దాదాపు ముప్పై నాలుగు వేల మెజార్టీ మనకు ఎక్కువ వచ్చింది. మనకు ముప్పై నాలుగు వేల మెజార్టీ వచ్చింది. ఆ ముప్పై నాలుగు వేలలో మండల్ వైజ్ తీస్తే పెద్దమందడి ఫస్ట్ ఉంది, నెక్స్ట్ గన్పూర్ ఉంది. రెండు మండలాల ప్రజలకు ప్రత్యేకంగా అభినందన తెలియజేసుకుంటున్నా. పెద్ద ఎత్తున ఆశీర్వదించి పదమూడు పర్సెంట్ నుంచి ముప్పై పర్సెంట్ తీసుకెళ్లారు. ఆ ముప్పై పర్సెంట్ లో మొన్న మున్సిపాలిటీలు తీసి లెక్కేస్తే ముప్పై ఐదు వేల దాకా లీడ్ ఇచ్చినాం మనం. సో పార్టీ సింబల్ లేకపోయినా పార్టీ బలపరిచిన అభ్యర్థులకు వచ్చిన ఓట్లు ఒక్కసారి మేము చేసిన ఈ రెండేళ్ల మేము రాసిన ప్రోగ్రెస్ రిపోర్టు, మేము రాసిన ఎగ్జామ్స్, మా పార్టీ ముఖ్యమంత్రిగా శ్రీ రేవంత్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మేము చేసిన కార్యక్రమాలన్నీ ప్రజలకు తీసుకెళ్ళాం. ప్రజలకు తీసుకెళ్తే అవన్నీ మేము చెప్పినాయి మేము చెప్పినాం, ఆపోజిషన్ పార్టీలు చేయలేదని చెప్పిండ్రు, మేము చేసినాం అని చెప్పినాం. So finally Congress party Revanth Reddy ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ అయితేనే అభివృద్ధి అవుతుంది. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి మన అధికార పక్షం ఉంది కాబట్టి సర్పంచులను వార్డు మెంబర్లు అందరినీ గెలిపిస్తేనే అభివృద్ధి అవుతుందని తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద two third two third message majority ఇచ్చిన అందరికీ మళ్ళొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా గన్పూర్ గ్రామం సంబంధించి ప్రకాష్ నాకు అంతకు ముందు ఎలక్షన్ల కంటే ముందు నుంచి ఎలక్షన్లప్పుడు చాలా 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 అందరూ కష్టపడ్డారు. ఆయనతో పాటు చాలా పెద్ద నాయకులు కూడా కష్టపడ్డారు. సో ఆ ప్రకాష్ ని మనం గన్పూర్ గ్రామ సర్పంచ్గా అభ్యర్థిగా పెట్టినప్పుడు ప్రకాష్ కి నేను ఇక్కడ నుంచి ఈ వేదిక నుంచి చెప్తున్నా, నేను జనరల్ గా నేను ఎమ్మెల్యే గెలవక ముందు నుంచి కూడా నేను చాలా సార్లు వేదికల మీద చెప్తుంటే, ఇప్పుడు కూడా మొన్న ఒక రోజు వనపర్తిలో మీటింగ్ పెట్టి కూడా నేను చెప్పాను, నేను రెండేళ్ళు అయింది నేను ఆ ఎలక్షన్ల ముందు చెప్పిన మాటలు నేను ఏమన్నా మాట మార్చినా, నేనేమన్నా నాకు ఎన్ని మార్కులు వేస్తారు, నేను చెప్పినవి ఏమన్నా పాటించట్లేదా, నేనేమన్నా సీట్ వచ్చిన తర్వాత కొమ్ములు వచ్చినాయా నాకు అని నాకు నేను క్వశ్చన్ చేసుకొని అందరినీ కార్యకర్తలను అడిగిన, ఏం లేదు నువ్వు అట్లనే ఉండు, ఒక పంచ మాత్రం కట్టుకోవద్దు అని చెప్పారు నాకు. అన్ని అన్ని నువ్వు అట్లనే ఉండు, నువ్వు ఎట్లుంటావో అట్లనే ఉండు అని చెప్పారు. సో అట్లనే ప్రకాష్ కు మిగతా ఉప సర్పంచ్ కు మిగతా వార్డు మెంబర్లకు అందరికీ నా రిక్వెస్ట్ అని అనుకోండి, ఆర్డర్ అని అనుకోండి, అందరికి ఇక్కడ నుంచి ఈ వేదిక నుంచి ఈ పత్రికాముఖ అందరూ అందరికీ చెప్తున్నా, సర్పంచులందరూ వనపర్తి నియోజకవర్గంలో గెలిచిన సర్పంచులందరూ ఒళ్ళు దగ్గర పెట్టుకొని పెద్ద జీతగాళ్ళలాగా పనిచేయాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఆదేశిస్తున్నా. మీరందరూ ఒక సీటు మాత్రమే మీకు వచ్చింది, కుర్చీ వచ్చింది గ్రామ పంచాయతీలో, ఉప సర్పంచ్కి వచ్చింది, వార్డు మెంబర్లకు వచ్చింది. ఇది మన బాధ్యతగా బాధ్యతగా తీసుకొని గ్రామాన్ని అభివృద్ధి చేసే బాధ్యత మీరు తీసుకునాలి. ఎందుకు తీసుకునాలంటే two thousand twenty four two thousand twenty nine గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ టీంలో, మా టీంలో మీరు జాయిన్ అయ్యారు కాబట్టి ఎమ్మెల్యేలు, మినిస్టర్లు మా టీంలో మీరందరూ, మీరు మేము అందరం కలిసి పనిచేస్తేనే ఇవన్నీ గ్రామాల రూపురేఖలు మారుతాయి. కాబట్టి దాంట్లో భాగంగానే మీరందరూ గ్రామానికి సంబంధించిన ఏ ఇష్యూ వచ్చినా, ఎలక్షన్లు అయిపోయినాయి, అక్కడి నుంచి పోటీ చేసిన వాళ్ళు అయిపోయారు, ఇక్కడ నుంచి పోటీ చేసిన వాళ్ళు అయిపోయారు. స్పోర్టివ్గా మనం ఏ వార్డుకు ఎక్కడికి పోయినా మొత్తం గన్పూర్ మండలానికి మీరు సర్పంచులు, గన్పూర్ గ్రామ సారీ గన్పూర్ గ్రామానికి సర్పంచులు, గన్పూర్ గ్రామానికి ఉప సర్పంచులు, గన్పూర్ గ్రామానికి వార్డు మెంబర్లు. ఓటేసినా వేయకపోయినా మనం రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వం, మనం ఓన్లీ పని చేసి పెడతాం. అది నేను అదే పాటిస్తున్నా, మీరు కూడా అదే అదే పాటించాలి. అవన్నీ మనం ప్రజల కోసం పనిచేయాల్సిన అవసరం ఉంటది. దానిలో ముఖ్యంగా గ్రామ పంచాయతీలకు సంబంధించి మనకు ఫండ్ వస్తుంది. ఇప్పుడు ఫిఫ్టీన్త్ సిక్స్టీన్త్ ఫైనాన్స్ పెద్ద అమౌంట్ వస్తుంది. దానిలో తొందరపడి ఇక్కడున్న సర్పంచ్ కానీ, ఉప సర్పంచ్ కానీ, వార్డు మెంబర్లు కానీ పెద్ద పెద్ద సీసీ రోడ్లు, డ్రైన్లు అట్లాంటివి చేయకుండా ప్రజలకు కావాల్సిన మినిమం ఫెసిలిటీస్, కరెంట్ ఎక్కడ ప్రాబ్లం ఉంది, లైటింగ్ ఎక్కడ ప్రాబ్లం ఉంది, రోడ్లు ఎక్కడ ప్రాబ్లం ఉంది, డ్రైన్లు ఎక్కడ ప్రాబ్లం ఉంది, మినిమం ఆ టెంపుల్లకు పోయే రోడ్లు ఏముంది, దారులు ఏమున్నాయి, ఆ పొలాలకు పోయేటి ఎమర్జెన్సీ ఏముంది, ఇట్లా మినిమమైజ్ అంటే ప్రజలకు శానిటేషన్ ఏముంది, దానికి సంబంధించిన దాని మీద ఫస్ట్ ప్రయారిటీ చేయండి. రెండో ప్రయారిటీ గన్పూర్ గ్రామానికి, గన్పూర్ మండల కేంద్రానికి నేను ఆ రోజు చెప్పకపోయినా ఈ రోజు చెప్తున్నా, సీసీ రోడ్లకు కానీ, డ్రైన్లకు కానీ, ఇంకా ఏదైనా పెద్ద వర్కులు ఉంటే దానికి కానీ, ఈ సంబంధించిన కమ్యూనిటీ హాల్స్ కానీ దానికి కానీ నేను తల తాకట్టు పెట్టి ఐదు కోట్లు స్పెషల్ ప్యాకేజ్ గన్పూర్ గ్రామానికి తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటా. మీరు గ్రామ పంచాయతీ డబ్బులు మాత్రం ఈ గ్రామ శానిటేషన్ కు, గ్రామ దానికి సంబంధించిన అన్ని మినిమం ఏముందో దానికి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి ఇక్కడ ఇక్కడ నుంచి కరెక్ట్ నెల రోజులలో గన్పూర్ టూ ఇయర్స్ నుంచి సర్పంచ్ లేడు కాబట్టి సెక్రటరీ వాళ్ళకి వచ్చి చేయలేకపోయిండ్రు. మనం ఇప్పుడు వచ్చినాం కాబట్టి ఈ కరెక్ట్ ముప్పై రోజులలో గన్పూర్ ను అద్దంలాగా చేసే బాధ్యత మీరు తీసుకోవాలని సర్పంచ్కు వాళ్ళకు రిక్వెస్ట్ చేసుకుంటూ, వారితో పాటు గన్పూర్ కు సంబంధించిన కొన్ని కమిట్మెంట్లు ఉన్నాయి. ఇవి ఎట్లన్నా మనం అడిగినా అడగకపోయినా ఒకటి గన్పూర్ లో ఇక్కడ పుట్టి పెరిగిన ఈ జన్మభూమికి ఎట్లాగో నేను రుణం తీర్చుకోవాలి కాబట్టి గన్పూర్ మండలానికి ఫస్ట్ నేను చదువుకున్న నేను చదువుకున్న స్కూల్ తో పాటు మామిడిమాడ స్కూలు, గన్పూర్ స్కూలు, వనపర్తిల ఒక అర్జన్వాడ స్కూలు, పెబ్బేరులో ఒక హై స్కూల్ కు సంబంధించి నాలుగు స్కూల్స్ కు ఒక సిఎస్ఆర్ ఫండ్ నుంచి నేను దత్తత తీసుకున్నాను చెప్పినా కాబట్టి రెండు మూడు రోజులు మాక్సిమం వారం రోజులలో హెడ్ మాస్టర్ అకౌంట్ లో ఫస్ట్ యాభై లక్షలు ఆ స్కూల్ కు వస్తున్నాయి. ఆ స్కూల్ కు సంబంధించిన డెవలప్మెంట్ అది కూడా చేసుకున్నాను. దాంతో పాటు వన గన్పూర్ ప్రాంతానికి సంబంధించి ఒకటి మొన్న ఎలక్షన్ కోడ్ వచ్చినందుకు ఇరవై ఇరవై ఐదు రోజుల నుంచి రాష్ట్ర బడ్జెట్ లో ప్రాబ్లం ఉంది. నేను మొన్న హైదరాబాద్ పోయి మన డిప్యూటీ సీఎం గారిని, నిన్న సీఎం గారిని మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో ఫోన్లో వాళ్ళిద్దరితో పర్సనల్ గా మాట్లాడి గన్పూర్ కు సంబంధించి నలభై మూడు కోట్లు ఈ ల్యాండ్ అక్విజిషన్ ముంపు డబ్బులు చాలా ఇబ్బంది ఉంది, టోకెన్ పడి రెండు మూడు నెలలు అయింది కాబట్టి తొందరగా వేయాలని చెప్తే కరెక్ట్ వారం పది రోజుల్లో మన ముంపు గ్రామాల రైతులకు అందరికీ డబ్బులు ఇచ్చే బాధ్యత కూడా వేపించే బాధ్యత కూడా నేను తీసుకుంటా. దాంతో పాటు ఇంకొకటి మనం ఒక టూ త్రీ మంత్స్ బ్యాక్ చూసినాం, ఒకటి చాలా రోజుల తర్వాత గణపురంలో చాలా పెద్ద మందరి గన్పూర్లో చాలా ప్యాడ్ వస్తుంది. మనందరం చిట్యాల మార్కెట్ కానీ ఇంకా వేరే మార్కెట్ కానీ బయటికి తీసుకుపోవాలంటే ఇబ్బంది అవుతుంది. ఊళ్ళల్లో కళాల ప్రాబ్లం అయింది. ఎట్లాంటి పరిస్థితుల్లో కొత్త అగ్రికల్చర్ మార్కెట్ శాంక్షన్ తీసుకొచ్చి మనం ఆల్రెడీ పునాది వేసుకున్నాం, ఫౌండేషన్ వేసుకున్నాం. దానికి సంబంధించి ఒక నాలుగైదు రోజుల కిందటనే ఆ కమిటీకి సంబంధించిన రిజర్వేషన్లు కూడా వచ్చినాయి. ఆ గన్పూర్కు సంబంధించి ఓసీ మహిళ వచ్చింది, market chairman, new market chairman. So దానికి సంబంధించి ఆ మార్కెట్ చైర్మన్, వైస్ చైర్మన్ పెద్దమన్నరి గన్పూర్ కు సంబంధించిన పెద్దలతో మాట్లాడి పెద్దమన్నరులను హెడ్ క్వార్టర్ లో, గన్పూర్ హెడ్ క్వార్టర్ లో గన్పూర్ మండలంలో మార్కెట్ వస్తుంది కాబట్టి పెద్దమన్నరులను నేను ఒప్పించి ఫస్ట్ చైర్మన్ గన్పూర్ వాళ్ళకి ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటున్నా. రెండు కరెక్ట్ ఈ రోజు నుంచి వారం రోజులలో కొత్త మార్కెట్ చైర్మన్ కూడా గన్పూర్ నుంచి వస్తున్నారు. ఆ మార్కెట్ చైర్మన్ దానికి వచ్చే నిధుల నుంచి తొందర అర్జెంట్ గా డెవలప్మెంట్ పనులు చేసే బాధ్యత ఉంటది కాబట్టి అది కూడా తొందరలోనే అవుతుంది. దాంతో పాటు మంత్రి ఉన్నారు, ఆయన ఒక టూ మంత్స్ నుంచి ఆయన దగ్గర ఒక గన్మెన్ పనిచేస్తాడు, మన గన్పూర్ కు సంబంధించిన ఒక అతను గన్మెన్ పనిచేస్తాడు. సో ఆయన పక్కన ఉండి నాకు ఫోన్ చేయించిండు, అర్జెంట్ నేను గన్పూర్ వస్తా అంటే ఎందుకన్నా ఎందుకు వస్తావు అంటే ఇట్లా మా గన్మెన్ ఉన్నాడు నా పక్కన, ఆ స్టేడియం ఇంకా రెండు ఎకరాలు అర్జెంట్ తక్కువ ఉందంటే నేను ఎంఆర్ఓ గారితో టూ మంత్స్ బ్యాక్ మాట్లాడి ఆ ఫైవ్ ఏకర్స్ కాకుండా టూ ఏకర్స్ స్పోర్ట్స్ కి ఇమీడియట్ గా ట్రాన్స్ఫర్ చేయించినాం సెవెన్ ఏకర్స్. ఆ సెవెన్ ఏకర్స్ ను లేదు ఏడే ఏడు చాలంటే ఏడు వచ్చింది. అదే ఫస్ట్ ఫైవ్ ఉండే అఫీషియల్ గా, టూ ఏకర్స్ చేసినాం. సెవెన్ ఏకర్స్ చేసిన తర్వాత నేను వచ్చి టెంకాయ కొట్టిపోతా అంటే అన్న వద్దు అన్న, గన్పూర్ నా సొంత ఊరు, వచ్చి టెంకాయ కొట్టుడు కాదు, మినీ స్టేడియం జీవో తీసుకొచ్చి టెంకాయ కొట్టమని చెప్పిన తొందరలోనే ఆయన తీసుకొచ్చి మినిస్టర్ గారిని తీసుకొచ్చి మినీ స్టేడియం కూడా మనం గన్పూర్లో చేసుకోబోతున్నాం. దాంతో పాటు మీరందరూ ఈ ఎలక్షన్ సర్పంచ్ ఎలక్షన్స్ అయిపోయింది, రాబోయే రోజులలో నెక్స్ట్ మున్సిపాలిటీస్ అయితే మీరందరూ గన్పూర్ పెద్దలందరూ మీరందరూ ఓకే అంటే మీరందరూ తీర్మానం చేస్తే నెక్స్ట్ ఐదేళ్ల తర్వాత ఇప్పుడు కాదు చెప్పేది, వనపర్తి నియోజకవర్గంలో వనపర్తి పెబ్బేరు తర్వాత పెద్ద పాపులేషన్ పెద్ద పాపులేషన్ ఉన్న విలేజ్ మన గన్పూరే కాబట్టి మీరందరూ ఇప్పటి నుంచి ఇంకా ఐదేళ్ళు ఆలోచన చేసి ఆరు నెలల ముందు తీర్మానం చేసిస్తే రాబోయే రోజులలో గన్పూర్ను మున్సిపాలిటీ చేసే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి అది కూడా మీరు ఆలోచన చేయాలి. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి గన్పూర్ మండలానికి సంబంధించి ఈ రోడ్లు కానీ, సల్కలాపూర్ రోడ్డు కానీ, ఇక్కడ మీన గుట్ట మీదకి రోడ్డు కానీ, టువర్స్ ఇక్కడ మన మొలగర నుంచి టువర్డ్స్ వనపర్తికి నేషనల్ హైవే ట్రాన్స్ఫర్ చేసి దాన్ని ఫోర్ లైన్స్ రోడ్ చేయమని ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్ని ప్రయత్నం చేస్తున్నాం. ఏది పేపర్ ముందులో పెట్టుకున్నా, ఏది కొత్త ప్రపోజల్ పెట్టాలనుకున్నా ఎనిమిది మండలాలు ప్రామాణికం చేసినప్పుడు ఫస్ట్ నేను పుట్టి పెరిగిన గన్పూరు, తర్వాత పెద్దమందడి, తర్వాత వేరే మండలాలు అన్ని ప్రయారిటీ బేసిక్ లో చేసే దానిలో గన్పూర్ ను గుండెలు పెట్టుకొని చూసే బాధ్యత నేను చేసుకుంటా. రాబోయే రోజులలో ఎక్కడ ఏ అవకాశం వచ్చినా మమ్మల్ని అందరినీ కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డి గారిని మమ్మల్ని ఆశీర్వదించమని, దీవించమని గన్పూర్ ప్రజలకు అందరికీ రిక్వెస్ట్ చేసుకుంటూ ఈ కార్యక్రమంలో వనపర్తి నియోజకవర్గంలో మొట్టమొదటి ప్రమాణ స్వీకారం నేను ఇక్కడే అటెండ్ అయినా కాబట్టి ఈ కార్యక్రమంలో మీరందరూ ఇంత పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి స్వాగతం పలికినందుకు, ప్రమాణ స్వీకారంలో మీరందరూ పాల్గొన్నందరూ అందరూ పాల్గొన్నందుకు అందరి.